హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఈ పూసబరిగలు అంటారటండి, రెండు రకాలు తెచ్చాడు. మీకైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఎండు చేపలు వీటిని ఇగురు వేసుకోవాలండి, పులుసు కాదు. నేను టమాటా వేసి ఇగురు పెడుతున్నాను. ఎలా పెడతాను అన్నది ఇప్పుడు ఈ శుభ్రం చేసి పెట్టేటప్పుడు పెడతాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, ఓకేనా అండి. ఈ కడిగి శుభ్రం చేసేసి మిక్సీ పెడతాను, ఓకేనా అండి. నూనె వేసుకుందామండి. నేను చెప్తున్నాను కదా ప్రతి దాంట్లోనూ గోన నూనె వాడతామనేసి. మట్టి దాకలో వండుతాం, టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిందండి, చేపలు వేసేద్దామండి. చేపలు వేపు తీసేద్దాం వీటిని. మళ్ళీ ఉల్లిపాయలు వేపాక అప్పుడు వీటిని వేస్తాం, ఓకేనండి. ముందు ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగా దిగుద్ది, కూరలోకి బాగుంటుంది. విడిపోతాం గట్రా ఏమి ఉండదు అండి. పూస బెరుగులు అన్నారు, మరి వీటి పేరేనా మీకు తెలిస్తే చెప్పండి. ఇలా వేపుకుంటే అండి నీసు వాసన గట్టా ఉండదు, బాగుంటాయి. ఎక్కువ తీసేద్దామండి. ఇలా ఎక్కువ తీసుకుందాం. ఉల్లిపాయ ముక్కలా వేసుకోవచ్చులేండి, వంకాయ కూడా వేసుకోవచ్చండి ఇందులో, ములక్కాడ కానీ. నేను టమాటా వేసే చేస్తున్నాను, మీకు నచ్చితే వంకాయ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉల్లిపాయలు వేసాక టమాటా వేసేద్దాం, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. టమాటాలు కూడా వేసానండి. కొంచెం ఉడికిపోతాయి టమాటాలు కూడా ఆయిల్ వేయిపోతాయి. వంకాయ ములక్కాడ ఇవన్నీ వేసుకోవచ్చండి, భలే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు ఆహా అని. ఒక క్షణం అయ్యక్కర్లేదండి ఇందులోను. జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ అంతే అండి ఇది. అంటే నాన్ వెజ్ కూరలు కదండి, ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. గరం మసాలాలు గట్రా వేయని అవసరం లేదు అండి. కారం మీకు రుచికి తగ్గది, కొంచెం పసుపు. నాన్ వెజ్ కూరలకి ఇందులోకి ఇలా తీసేసుకుంటాం కదండి కారం ఇదేని, ఇట్లా కాకుండా.
ఇలా వేసుకుని తింటే ఒక వేడి వేడి అన్నంలో ఏం కావాలండి, ఇంకా అమృతంలా ఉంటుంది. ఇంకా మీరే అంటారు ఒకసారి ఇలా వండుకుంటే. చేపలు మాత్రం ఏ పేస్ట్ తీసుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది కూర. ఏపు తీసేసుకున్నాం అనుకోండి స్మెల్ రాదు. మన పెద్దోళ్ళు వెనక ఎండు చేపలు ఎప్పుడన్నా వేసి వండితే ఇలాగే వండేవారు. మట్టి కుండలో పొగ పొయ్యి మీద వండేవారేమో, టేస్ట్ అదిరిపోయేది. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకుని రెండు టమాటాలు వేసుకున్నారంటే ఎక్స్ట్రా మీకు సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకుందామండి, ఇది అవసరం లేదు. ఇది చేపలు కూడా వేసేస్తున్నాం చూడండి అండి. ఇదిగో ఎగ్స్ కూడా వేసుకోవచ్చండి. ఇగురే అండి, పులుసు కాదు ఇది. 10 నిమిషాలు అయింది, మూత తీసి చూద్దామండి. కాలిపోతుంది. అదిగోండి దగ్గరికి ఎగిరిపోయింది చూసారా. ఇందులో వంకాయ వేసుకున్నా. ఇదిగోండి పూస పరుగులు కూర. ముక్క అసలు చెక్కేసి ఎదరదండి. ఇదిగోండి మనం వేసిన ఎండు చేపలన్నీ కూడా ఇలా ఉన్నాయి. ఓకేనండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉన్నదని కూడా నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను, కానీ మట్టి దాకా మనకు కొంచెంసేపు అలాగా ఉడుకుతున్నట్టు ఉంటుంది మనకి అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. సరే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, బాయ్ అండి.